ఈ సిబ్బంది కొరత చాలా ఇబ్బందిగా ఉందంటారు. మెకానిక్లు కావచ్చు, డ్రైవర్ కొరత చాలా ఉంది. సో నియామకానికి ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా?
ముఖ్యంగా బస్సులు పెరిగినప్పుడు ఆటోమేటిక్గా కొత్త నియామకాలు ఉంటాయండి. ఇప్పుడు రాబోయే తరుణంలో కొత్త బస్సులు ఎప్పుడైతే ఏపీఎస్ఆర్టీసీ కొనుగోలు చేస్తుందో దానికి సంబంధించిన కండక్టర్లు, డ్రైవర్లు, మెకానిక్లు, అలాగే గ్యారేజ్కి సంబంధించిన సిబ్బంది విషయంలో కూడా తప్పకుండా ఎంప్లాయ్మెంట్ అనేది ఉంటుంది.
ఇప్పటికిప్పుడు ఏం లేదు సార్, ఇప్పటికిప్పుడు తీసుకోవాలి.
ఇప్పుడు సీటింగ్ ఎట్లా సార్? సీటింగ్ స్పెసిఫిక్గా ఉంటుందా లేకపోతే అన్ని సీట్లు కూర్చోవచ్చు మహిళలు?
అంటే ఒకటండి, ఇప్పుడు మేమైతే ఏదైతే ఈ ఐదు కేటగిరీలో చెప్పామో ఈ ఐదు కేటగిరీలలో స్త్రీ పురుషులకు ఇద్దరికీ సంబంధించి ట్రావెల్ అనేది ఉంటుంది. ముఖ్యంగా ముందు ఆక్యుపెన్సీ రేట్ అనేది పురుషులకు అరవై ఐదు నుంచి అరవై ఐదు ఉండేది, మహిళలకు ముప్పై ఐదు ఉండేది. ఇప్పుడు ఈ కర్ణాటక అలాగే తెలంగాణ రాష్ట్రాల్లో మేము జరిపిన అధ్యయనం ప్రకారం ఇది ఆల్టర్ అయ్యి మహిళలది సిక్స్టీ ఫైవ్ పర్సెంట్, జెంట్స్ది థర్టీ ఫైవ్ పర్సెంట్గా వస్తుంది. కాబట్టి తప్పకుండా ఏ విధమైన సమస్యలు లేకుండా శాంతి భద్రతల విషయంలో కానీ అక్కడ లోపల ఏ విధమైన సెక్యూరిటీకి సంబంధించి చర్యలు తీసుకోవాలో.